మా చెప్పండి, సెంట్రల్ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశం ఉన్నాయి? ఇక్కడ వెల్లంపల్లి గారికి విశేష స్పందన అయితే వస్తుంది. ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ఎలా ఉండబోతుందండి? ఏమంటారు?
నో డౌట్ అండి, క్లీన్ స్వీప్. సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆల్రెడీ మూడున్నర నెలల క్రితం పాగా వేశారు. జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి అయినటువంటి ఆయన ఆయన్ని నమ్మి పశ్చిమ నియోజకవర్గం నుంచి ఇటు మార్చినప్పుడు చాలామంది అవాకులు చవాకులు పేలారు. అక్కడ గెలవలేక ఇక్కడికి వచ్చారు. అనవసరమైనటువంటి విధమైన మాటలు, విమర్శలు కురిపించారు. ఆ విమర్శల్ని తిప్పి కొడుతూ ఆయన మధురానగర్ యుఎన్బి ఒక సింపుల్ థింగ్ అనమాట. అంటే నాలుగున్నర సంవత్సరాల కల మధురానగర్ వాసులది. అంత పెద్ద పనిని ఇంకో సంవత్సరం పడుతుందేమోనని అందరూ ప్రజలందరూ ఎంతో ఇదిగా ఎదురు చూస్తున్న దాన్ని నెలన్నరలో ఆయన వచ్చిన తర్వాత ఎంతో చాకచక్యంతో ప్రతి ఒక్క ఆఫీసర్ని తోడు వెంట పెట్టుకొని దాన్ని పదే పదే పర్యవేక్షించి ఆ పనులన్నీ నెలన్నర కాలంలో పూర్తి చేసి ఆయన మార్క్ గవర్నెన్స్ అనేది ఆయన ఉంటే ఎట్లాగా పరిపాలన సాగుతుంది, ఆయన ఆయన విశేషమైనటువంటి ఆయన పని తీరుని ఆయన ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గ ప్రజల హృదయాలని గెలుచుకున్నారు ఆల్రెడీ. కాబట్టి ప్రజలందరూ నమ్మారు. ఇక్కడైతే సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి గెలుపు ఖాయం, తథ్యం కూడా.
మొన్నటి వరకు కూడా నేనే ఎమ్మెల్యే కాబోతున్నా అంటున్నటువంటి బోండా ఉమా గారి గురించి ఏం చెప్తారు?
చెప్పుకుంటారండి. చెప్పుకునే వాళ్ళు ఏం చేస్తారంటే తల వంచుకొని సిగ్గుతో ఏం చెప్పలేక అడిగితే మరి అదే చెప్తారు కదా, నేను ఓడిపోతున్నానని బహిరంగంగా చెప్పుకోలేరు. కాకపోతే ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ పరిస్థితి అయితే అలాగే ఉంది, ఇంట్లో ఏడుస్తున్నారు. బయట ఎవరన్నా అదే, ఎందుకంటే వాళ్ళు పర్యటన కూడా సరిగ్గా సాగట్లేదు. వాళ్ళ పర్యటన ఎక్కడ కూడా డివిజన్లో తిరగడం కానీ, ప్రతి ఒక్కళ్ళతో మమైక్యం అవడం కానీ, ప్రజలతో ఓటర్లతో వెళ్ళి దగ్గరకు వెళ్ళి మాట్లాడటం, మేము ఇది మంచి చేశాము, మేము ఇది చేయగలుగుతాము అని హామీలు ఇచ్చే విధంగా కూడా వాళ్ళు లేరు. కాబట్టి ప్రజలైతే ఆ పార్టీని కానీ ఆ కూటమిని కానీ నమ్మే పరిస్థితుల్లో ఇవాళ లేరు. ఆల్రెడీ వాళ్ళ ఓటమి ఖాయం, వాళ్ళు ఓడిపోయినట్టే లెక్క కాబట్టి ఇళ్లలో కూర్చుంటున్నారు, లేకపోతే రౌడీ రాజకీయం చేస్తున్నారు. నిన్న మొన్న జరిగిన సంఘటనలే దానికి ప్రత్యక్ష మనకి నిదర్శనంగా ఎగ్జాంపుల్స్గా కనిపిస్తున్నాయి. వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ దు దుశ్చర్యలు మనం చూస్తున్నాము. ఇవన్నీ వాళ్ళ ఓటమికి నిదర్శనంగా మనం భావించవచ్చు.
అంటే అనేక సర్వేలు కూడా వెల్లంపల్లి గారే గెలుస్తాయంటూ కూడా సర్వేలు వేస్తున్నాయి. అంటే ప్రజల నుంచి ఇంత ఆదరణ పొందారా అతి తక్కువ సమయంలోనే ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి?
నేను చెప్తున్నది అదే, ఆయన ఎక్కడుంటే అక్కడ ఆయన మార్క్ గవర్నెన్స్ అనేది మన జగనన్న ఎట్లా అయితే మన ప్రజల్ని ఉద్దేశించి ప్రజలకి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ ప్రతి ఒక్కళ్ళని ప్రతి ఒక్కళ్ళని సమానంగా నాకు రెండు కళ్ళు సంక్షేమం అభివృద్ధి అనేది ఎట్లా అయితే ఆయన చేశారో ఆయన్ని స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అదే మార్క్ గవర్నెన్స్తో జగనన్నని ఎగ్జాంపుల్గా తీసుకొని పరిపాలించిన ఏకైక వ్యక్తి శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. కాబట్టి ఆయన వచ్చిన అనతి కాలంలోనే ఆయన మార్క్ గవర్నెన్స్ ఏంటి అనేది సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకి అందరికీ చాటి చెప్పారు. కాబట్టి ఆయన విద్య విజయం అనేది తథ్యం అయింది. ఆయనైతే ప్రజలకు ఎటువంటి డౌట్ అయితే లేదండి. ఇంకా మేము విజయోత్సవ ర్యాలీలు ఆ సంబరాలకి దగ్గరలో ఉన్నామని మీ అందరికీ చెప్తున్నాను.